Hi friends, welcome to AHT Times channel. Friends, ఈ రోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్లో మనకు స్కూల్స్, కాలేజెస్, అలాగే దుకాణాలు, అలాగే ఆర్టీసీ బస్సులు కూడా అంతరాయం అయితే ఏర్పడబోతుందండి. ఏ కారణంగా నిర్వహించబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. స్ట్రైక్, రేపు ఆటో బంద్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ శుక్రవారం ఆటో బంద్ నిర్వహిస్తున్నట్లు టీఏటియు ఆటో యూనియన్ అధ్యక్షుడు వేముల మారయ్య తెలిపారు. అయితే ఉప్పల్, మల్లాపూర్ అలాగే బుధవారం ఆయన ఆటో వాల్ పోస్ట్ ను ఆవిష్కరించారు. అయితే ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు జిల్లాలో ఎక్కడైనా బంద్లో పాల్గొని నిరసన వ్యక్తం చేస్తారని తెలిపారు. 16వ తారీఖున మనకు 10 గంటలకు సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుండి నారాయణగూడ చౌరస్తా వరకు భారీ ఆటో ర్యాలీ అనేది నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఆటో డ్రైవర్లు అందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి పిలుపునిచ్చారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ బంద్ అనేది చేస్తున్నారండి. అయితే వీళ్ళకి ఏంటంటే ఫ్రీ బస్సెస్ అనేది మనకు స్టార్ట్ చేశారు కాబట్టి ప్రభుత్వము వీళ్ళకి ఏంటంటే సరిగా వీళ్ళ యొక్క బిజినెస్ అనేది జరగడం లేదు. వీళ్ళ యొక్క బిజినెస్ పైన చాలా వరకు ప్రభావం అయితే పడింది. సో దీని కారణంగా వీళ్ళు ప్రభుత్వం వద్దకు కొన్ని డిమాండ్స్ అనేది తీసుకుని వెళ్తున్నారండి. ఈ డిమాండ్స్ యాక్సెప్ట్ చేస్తే కనుక వీళ్ళు బంద్ అనేది స్టాప్ చేస్తారు. ఒకవేళ వీళ్ళ యొక్క డిమాండ్స్ అనేది యాక్సెప్ట్ చేయకపోతే కనుక వీళ్ళ బంద్ అనేది యథావిధిగా కొనసాగిస్తారండి. సో ఇదండి మనకు దీని కారణంగా మనకు స్కూళ్ళు, కాలేజీలు అలాగే అన్ని అంతరాయం అయితే ఏర్పడబోతున్నాయండి. వీడియో నచ్చినది లైక్ చేసుకుని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.